నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పట్టణంలో రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని జగదాంబ సెంటర్ రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే కోరం కనకయ్య, municipal chairman Venkateswararao, Congress party పట్టణ అధ్యక్షుడు డేనియల్, మండల అధ్యక్షుడు పులి సైదులు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతకి పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు, మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి జాఫర్, పులిగండ్ల మాధవరావు, సుదర్శన్ కోరి, పింగళి నరేష్, కొక్కు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ అమర హై, రాజీవ్ గాంధీ అమర హై, రాజీవ్ గాంధీ సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్న అన్న ఒక్కొక్కరు.
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ అమర హై. రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను. అమర హై రాజీవ్ గాంధీ అమర హై. ఈరోజు రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి రాజీవ్ గాంధీ గారి గురించి మనకి తెలియంది కాదు. మన ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉండి మరి ఆనాడు కొంతమంది దుండగుల చేతిలో బలైన సంగతి కూడా మనందరికీ తెలుసు. మనందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ మరి రాజీవ్ గాంధీ ఆశయాలను అనుగుణంగా నడుస్తూ ఆయన అడుగుజాడల్లో నడవాలని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోయి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఆశయాల కోసం అడుగుజాడల్లో నడుస్తూ మరి కాంగ్రెస్ పార్టీ మనందరం కూడా పనిచేయాలని, మరి వాళ్ళు ఉన్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం మరి అందరికి కూడా మరి వాళ్ళ అన్ని గ్యారంటీలు కూడా అమలు చేసి ఇలా ప్రజలను మన్నలు పొందిన సంగతి కూడా మనందరికీ తెలియంది కాదు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో మరి ఇలా రైతులు కానీ పేద ప్రజలు కానీ అందరూ కూడా మరి సంతోషంగా ఉన్నారు. మరి ఇవాళ మనందరికీ తెలియదు కాదు, మొన్నటికి మొన్న కూడా మరి మరి రైతులకి మరి రుణమాఫీ కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా చేసి మరి వాళ్ళ రైతులను ఆదుకున్న సంగతి కూడా మన అందరికీ తెలియంది కాదు. మరి రానున్న రోజుల్లో మరి ఇంకా పేద ప్రజలకి చేయాల్సింది చాలా ఉంది. మరి ఇందిరమ్మ ఇల్లు కానీ, గృహలకి మహాలక్ష్మి పథకం కానీ ఇవన్నీ కూడా ప్రజలకి చేసి మరి కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వచ్చినాయి. మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ మరి మన మన జిల్లాలో ఉమ్మడి జిల్లాలో మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, వీరు కూడా మరి బలమైన మంత్రులు. మరి వారు కూడా మంచి మరి పనులు చేసి మరి ప్రజలకు కూడా మరి చేరువగా ఉంటున్నారు. మరి వీరందరూ కూడా మనందరం కూడా ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి రానున్న రోజుల్లో కూడా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేయాలని కోరుకుంటూ మరి.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానేత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు టౌన్ కాంగ్రెస్ అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా పట్టణ కార్యాలయంలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని జరపడం జరిగింది. దాంట్లో భాగంగా స్థానిక జగదాంబ సెంటర్లోని రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నిర్వ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మనందరికీ కూడా తెలుసు, రాజీవ్ గాంధీ గారు మరి దేశాని కోసం ఎంతగానో పాకులాడి మరి అప్పుడు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీరుస్తూ అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మరి సేవను అందించినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా గవర్నమెంట్ పరంగా కూడా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి అటు గవర్నమెంట్ని ఇటు పార్టీని కూడా చక్కగా నడిపించినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను మరి ఆయన్ని కొంతమంది దుండగులు హతమార్చి మరి ఆయన చనిపోవడం జరిగింది. దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాజీవ్ గాంధీ గారు మరి ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు. ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆయన ఆశయాలతోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ముందుకు నడవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు వారు పాలించి మరి అడ్డగోలుగా పాలించినటువంటి తెలంగాణని అడ్డగోలుగా సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళు దోచుకోవడానికి కోసమే వాళ్ళు పాకులాడారు తప్ప తెలంగాణ ఉన్నటువంటి ప్రజల్ని ఏ రోజు కూడా పట్టించుకున్నటువంటి పాపన పోలేదు.
కేటీఆర్ గారు నిన్న మాట్లాడుతూ రాజీవ్ గాంధీ గారి యొక్క పేరును తొలగించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉండు. దాన్ని సందర్భంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చినటువంటి కేటీఆర్ గారు మరి రాజీవ్ గాంధీ గారి యొక్క గురించి, వారి యొక్క కుటుంబం గురించి, వారు చేసినటువంటి సేవలను తెలుసుకోవాలా. మరి ఆనాడు తెలంగాణ ఆ కుటుంబం ఇస్తేనే తెలంగాణ వచ్చింది తప్ప వీళ్ళు చేసింది ఏమి లేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఆనాడు కష్టపడితే తప్ప తెలంగాణ రాలేదని చెప్పేసి వాళ్ళు గమనించాలా. ఇంకోసారి ఇట్లాంటి నోటికి వచ్చినటువంటి అడ్డగోలు మాటలు మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి వారిని హెచ్చరిస్తూ, ఇలాంటి మాటలు ఇప్పటికైనా మానుకోవాలని కేటీఆర్ గారికి తెలియజేస్తూ, మరి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినానికి అందరూ వచ్చి ఈరోజు ఘనంగా నిర్వహించిన ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, అందరికీ, ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి యొక్క రాజీవ్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఇల్లందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగదాంబ సెంటర్లో వారి జయంతి కార్యక్రమాలు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. పెద్దలు పులి సైదులు గారు, డానియల్ గారు చెప్ ఈ రాజీవ్ గాంధీ గారి గొప్పతనం గురించి చాలా బాగా వివరించారు. అంతేకాకుండా ఇప్పుడు ఈరోజు రాజీవ్ గాంధీ సచివాలయంలో విగ్రహం సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం వ్యతిరేకిస్తున్న టీఆర్ఎస్ పార్టీ ఒకసారి రాజీవ్ గాంధీ గారి గొప్పతనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాజీవ్ గాంధీ గారు IT revolution అయితేనేమి, గ్రీన్ రెవల్యూషన్ అయితేనేమి, ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహరావు గారి ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు మొదలు కావడానికి స్ఫూర్తినే రాజీవ్ గాంధీ గారు. ఈనాడు ఈరోజు చాలా మంది యువత సాఫ్ట్వేర్ రంగంలో, ఐటి రంగంలో ఈ ఇంత ఉపాధి దొరుకుతుందంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క చలవనే. రాజీవ్ గాంధీ గారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మొదటి మొట్టమొదటిగా పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి కారణం రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ఇంత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్క విషయం గురించి, గవర్నమెంట్ చేస్తున్న విషయాల గురించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అందరికీ, ప్రజలందరికీ తెలుసుకోవడానికి మార్గం సుగమమైంది. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం ఈ రోజు మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకి అత్యంత ఎక్కువ అధికారాలు కట్టబెట్టిందే రాజీవ్ గాంధీ గారు. ఇలాంటి ఎన్నో అంతర్జాతీయ రంగంలో కూడా ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టి తను ప్రతి ఒక వారసత్వంగా రాలేదు, తను స్వయం స్వయం కృషితోని, శక్తితోని దేశానికి సేవ చేసింది రాజీవ్ గాంధీ. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఇల్లందు ప్రజలకి, కార్యకర్తలకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.